హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చల్లలో మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చెప్పాను కదండి లాస్ట్ వీడియో గుమ్మడికాయ వడియాలు వీడియోలో, సమ్మర్ సీజన్ అంటేనే మా గోదావరి జిల్లాల్లో కారాలు పచ్చళ్ళు త్రీ లైన్స్ గీయాలి. ఒక్కొక్క పచ్చిమిరపకాయకి త్రీ లైన్స్ గీసి అప్పుడు మళ్ళీ అవి ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇవి సాయంత్రం వరకు కూడా ఎండలో ఆరిన తర్వాత మనం మజ్జిగలో వేసుకో
మజ్జిగలోనే ఉంచిన తర్వాత మర్నాడు తీసి ఎండలో వేసుకోవాలి. మజ్జిగలోంచి తీసుకుని వేసుకోవాలి. అలాగే సాయంత్రం వరకు ఇవి ఎండపెట్టిన తర్వాత మళ్ళీ సాయంత్రం కొంచెం చేసి నానబెట్టిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలను అయితే ఇంకా మామూలుగా ఆరబెట్టేసుకోవాలండి. బాగా కరకరలాడేంత వరకు, గలగలలాడేంత వరకు ఇవి పచ్చిమిరపకాయలను అయితే ఎండపెట్టుకోవాలి. ఈ చల్లలో మిరపకాయల్ని ఎంత ఎక్కువగా బాగా ఎండపెట్టుకుంటే అన్నీ ఎక్కువ రోజులు పాడవకుండా నిల్వ ఉంటాయి. అలాగే మధ్యలో ఎప్పుడైనా మెత్తగా అనిపిస్తే తీసుకుని ఎండలో వేసుకుని మళ్ళీ గాలి తగలని మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి. అలాగే టేస్ట్లో కూడా ఏమాత్రం మార్పు ఉండదు. చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో